I invite Lakshmi madam to come and announce. మనకు అఖండ ధ్యానం గురించి మేడం అనౌన్స్ చేస్తారు.
Thank you. Patriji ధ్యాన మహాయాగానికి విచ్చేసిన మీ అందరికీ చాలా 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 ధన్యవాదాలండి. ఇదే ప్రాంగణంలో పత్రిగారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు, కూర్చోవాలి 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 అని. కూర్చుంటే కానీ ఇవాళ పత్రి మేడం ఇచ్చిన మెసేజ్ కానీ పత్రి సార్ ఇచ్చిన మెసేజ్ కానీ అర్థము పరమార్థము మన లోపల నుంచి మనకు అర్థమవుతుంది. మరి కూర్చోవాలి అంటే మనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి. మరి ఈ సంవత్సరం పత్రిజీ ధ్యాన మహాయాగంలో మహేశ్వర మహాపిరమిడ్లో మొట్టమొదటిసారిగా రెండు వందల ఇరవై ఐదు గంటల ధ్యానం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంత అద్భుతమైన కార్యక్రమంలో మీరందరూ కూడా పార్టిసిపేట్ అవ్వాలి. ఐదు గంటలు, ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు, ఐదు గంటలు కూర్చునే వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశాం. ఐదు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల వరకు కూర్చునే వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశాం. ఇరవై నాలుగు గంటలు మించి కూర్చునే వాళ్ళు రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు కూర్చునే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ సపరేట్గా ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఈ అవకాశాన్ని ఇక్కడికి వచ్చారు కాబట్టి మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.
Thank you.
నమస్తే మాస్టర్స్, सभी మాస్టర్స్ को నమస్కార్. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క మాస్టర్స్ ఎవరైతే హిందీ వస్తుందో వాళ్ళ గురించి, ప్లస్ जो भी मास्टर्स हिंदी भाषी है, हिंदी समझता है, वो सभी के लिए सेशंस ऑर्गेनाइज किया गया है। पार्वती पिरामिड के अंदर सुबह पहला सेशन होगा दस बजे से ten forty five to twelve fifteen तक Rinku Gupta ji vision of Patri ji Hindi में होगा। दूसरा सेशन होगा बारह बज के तीस मिनट से लेकर एक बज के तीस मिनट रामाराजू जी के मैसेजेस एंड सत्यम और धर्मम करके टॉपिक है। लंच के बाद पोस्ट लंच पहला सेक्शन अयप्पा पिंडी के मिसेस हैं अनीता पिंडी जी, उनकी तीन बजे से लेके साढ़े चार बजे तक टॉपिक है P S S M five pillars. और सेकंड सेशन है महेश अग्रवाल जी का चार बजे four forty five to five forty five spiritual life. सारे सेशन आज के हिंदी में हो गए। Thank you.